ఓకే గర్ల్స్, మిగతావి రేపు డిస్కస్ చేసుకుందాము. See you tomorrow, bye.
Madam madam ఒక్కసారి సమంత లెక్క నవ్వురి మేడం.
హే పో వందనా.
ఏ జింక్ చిక్ జింక్ చిక్ జింక్ చిక్ జింక్. పొట్టిదానా, చూసినావా, దేనికైనా దిమాకుండాలే. Good morning sir.
Good morning, sit down. Students, మీలో పూర్ స్టూడెంట్స్ ఉన్నారంట కదా? ఈరోజు స్పెషల్ క్లాస్ తీసుకోమని ప్రిన్సిపల్ సార్ చెప్పారు. ఈరోజు కెమిస్ట్రీ, సాంస్క్రిట్ కలిపి 4 అవర్స్ మీకు maths class. I said all of you pin drop silence.
That some you got Shushu, you got Shushu see.
వందనాలే, వందనా, సార్ వస్తుండలే.
ఏ బా ఏ బా ఏందే?
మేడం లేచింది, కాఫీ ఇవ్వండి.
కాఫీ వద్దు కానీ చాయ్ బిస్కెట్ అయితే బాగుంటుంది సార్.
ఏయ్ ఆపో, ఏం చేస్తున్నావు క్లాస్ చెప్తుంటే?
అది అది మా అమ్మ చెప్పింది సార్, మంగళవారం జాగారం ఉంటే మంచిదంట. రాత్రంతా జాగారం ఉన్నా సార్, ఇప్పుడు నిద్ర వస్తుంది సార్.
అంత అమాయకంగా కనిపిస్తున్నానా? బుద్ధుందా అసలు నీకు? క్యాంపస్ మారినా బుద్ధి మారలేదా? పాస్ మార్కులు ఎలాగూ రావు నీకు, కనీసం ఒక ఫార్ములా అన్న వచ్చా?
సార్ చెప్పినా కదా సార్ మీ పరువు నిలబెడతా అని.
ఆపో. నిన్న చెప్పిన ఇంపోజిషన్ టేబుల్ మీద పెట్టండి, నేను ఒక 10 మినిట్స్లో వస్తాను.
సచ్చినవు పో. నైట్ రాయమంటే రాసినావా? రాయలే. ఇప్పుడు నీ పానాలు తీస్తా చూడు.
<laughs> శుషు, నా బుక్ కింద పెడతా, సార్ పైకెంచి కరెక్ట్ చేసుడు స్టార్ట్ చేస్తాడు. నా బుక్ వచ్చేలోపల ఎలానో బెల్లు మోగిద్ది, సారు పోతాడు. <laughs> ఎట్లుంది?
ఏం ఐడియానే, నేను గూడ గట్లనే జేస్తా.
గట్లనేది.
లాస్ట్లో బుక్ పెట్టిన వాళ్ళు తెలివైన వాళ్ళు రండమ్మా.
<gasps> థూ నా బతుకు, గియాల పొద్దు పొద్దుగాల నా మొహం నేనే చూసుకున్నట్టున్నానే, దరిద్రం దవడ మీద కొడుతుంది.
ఏంటి ఏం రాయలేదు?
అంటే సార్ రాద్దాం అనుకునేసరికి మా అమ్మ నాయన యాదకొచ్చిర్రు. మా నాయన కాల్ చేసిన మా నాయన ఏడ్చిండు, గది చూసి మా అమ్మ కూడా ఏడ్చింది సార్.
అది చూసి నువ్వు ఏడ్చావా?
ఏం చెప్పిర్రు సార్?
Shut up. నీలాంటి స్టూడెంట్స్ ఈ జన్మకి మారరు.
మొత్తానికి MATHS క్లాస్ అయిపోయింది. MATHS క్లాస్ అయిపోతే అయినా సల్ల పడినట్టు అవుతుంది కదా పానం.
నెక్స్ట్ నీ డార్లింగ్ కల్పన రాయదే.
ఉమ్మో, దాని తల్లి గియాల దానికి ఇస్తా చూడు.
Good morning ma'am. ఏ లేవే.
ఏ ఊకోయే పోరి, గింతమంది మధ్యలో మనం తెలుసమే అంది.
Yeah, morning morning. So ఈరోజు ఈ బొమ్మ వేసింది ఎవరు?
దానికి అదే వేసుకుంది.
అయినా మీ క్లాస్కి ఎటకారం ఎక్కువైపోతుంది. ఆయన మీతో మాట్లాడి వేస్లే కానీ నేను ఎంతవరకు చెప్పుకున్నాం?
ఏ మీకు గుర్తులేదా?
కూకట్పల్లి దాకా.
నిలబడి మాట్లాడే ధైర్యం లేని వాళ్ళతో మాట్లాడి వేస్ట్.
లెక్చరర్లు కావాలంటే ఏం చేయాలి?
బుక్లో వేసింది బోర్డు మీద రాయాలే.
అసలు మీ అంత వర్స్ట్ క్లాస్ నేను ఎప్పుడూ చూడలేదు తెలుసా? ఏం చేస్తున్నావు? Get out of my class.
Respect madam, respect.